Hi students, welcome to Learning House by Hasina D S C classes. ఈరోజు మ్యాథ్స్ మెథడాలజీలో ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయి అనేది డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ బిట్ వచ్చేసి రాంబస్ వైశాల్యం దాని కర్ణాల లబ్ధంలో ఎంత ఉంటుంది? సగం ఉంటుంది. రాంబస్ వైశాల్యం దాని కర్ణాల లబ్ధంలో ఎంత ఉంటుంది? సగం. ఒక శీర్షం వద్ద కలుసుకునే సమాన అంచులు ఉన్న దీర్ఘఘనాన్ని ఏమంటారు? పిరమిడ్ అంటారు. ఒక శీర్షం వద్ద కలుసుకునే సమాన అంచులు ఉన్న దీర్ఘఘనాన్ని ఏమంటారు? పిరమిడ్ అంటారు. వృత్త పరిధికి దాని వ్యాసానికి గల నిష్పత్తి పై is to one. వృత్త పరిధికి దాని వ్యాసానికి గల నిష్పత్తి పై is to one. ఒక వృత్త వ్యాసం చతురస్ర భుజానికి సమానమైతే వాటి వైశాల్యాల నిష్పత్తి పై is to four. ఒక వృత్త వ్యాసం చతురస్ర భుజానికి సమానమైతే వాటి వైశాల్యాల నిష్పత్తి pi is to four. A plus B is equal B plus A అనేది సంకలన స్థిత్యంతర ధర్మం కిందకు వస్తుంది. A plus B is equal B plus A అనేది ఏ ధర్మం కిందకు వస్తుంది? సంకలన స్థిత్యంతర ధర్మం. Y X minus Y is equal Y minus X అనేది గుణకార స్థిత్యంతర ధర్మం. గుణకార స్థిత్యంతర ధర్మం. X minus Y is equal Y minus X అనేది గుణకార స్థిత్యంతర ధర్మం. A into B plus C is equal A into B plus A into C అను ధర్మం గుణకార విభాగ న్యాయ ధర్మం. A into B plus C is equal A into B plus A into C అను ధర్మం ఏంటి? గుణకార విభాగ న్యాయ ధర్మం. ఏ త్రిభుజంలో కోణాలన్నీ సమానం అంటే సమబాహు త్రిభుజంలో కోణాలన్నీ సమానం. ఏ త్రిభుజంలో కోణాలన్నీ సమానం? సమబాహు త్రిభుజంలో కోణాలన్నీ సమానం. ఒక సమద్విబాహు త్రిభుజంలోని అసమాన భుజాన్ని ఏమంటారు? త్రిభుజ భూమి అంటారు. ఒక సమద్విబాహు త్రిభుజంలోని అసమాన భుజాన్ని ఏమంటారు? త్రిభుజ భూమి అంటారు. సమద్విబాహు త్రిభుజంలో భూకోణాలు ఎలా ఉంటాయి? సర్వసమానంగా ఉంటాయి. సమద్విబాహు త్రిభుజంలో భూకోణాలు ఎలా ఉంటాయి? సర్వసమానంగా ఉంటాయి. ఒక త్రిభుజంలో ఎన్ని అధిక కోణాలు ఉంటాయి? రెండు. ఒక త్రిభుజంలో ఎన్ని అధిక కోణాలు ఉంటాయి? రెండు. ఒక త్రిభుజంలో రెండు కోణాల మొత్తం మూడో కోణానికి సమానమైతే అది ఎటువంటి త్రిభుజం? లంబకోణ త్రిభుజం. ఒక త్రిభుజంలో రెండు కోణాల మొత్తం మూడో కోణానికి సమానమైతే అది ఎటువంటి త్రిభుజం? లంబకోణ త్రిభుజం. ఒక లంబకోణ త్రిభుజంలో లంబకోణానికి ఎదురుగా ఉండే భుజం కర్ణం. ఒక లంబకోణ త్రిభుజంలో లంబకోణానికి ఎదురుగా ఉండే భుజం కర్ణం. దీర్ఘచతురస్రంలో కర్ణాలు ఎలా ఉంటాయి? సమానంగా ఉంటాయి. దీర్ఘచతురస్రంలో కర్ణాలు సమానం. రాంబస్లో ఎదుటి కోణాలు ఎలా ఉంటాయి? సమానంగా ఉంటాయి. రాంబస్లో ఎదుటి కోణాలు ఎలా ఉంటాయి? సమానం. ఒక సమాంతర చతుర్భుజంలోని ఒక కోణం లంబకోణం అయితే అది దీర్ఘచతురస్రం. ఒక సమాంతర చతుర్భుజంలోని ఒక కోణం లంబకోణం అయితే అది దీర్ఘచతురస్రం. ఒక జత ఎదుటి భుజాలు సమాంతరంగా గల చతుర్భుజం సమాంతర చతుర్భుజం. ఒక జత ఎదుటి భుజాలు సమాంతరంగా గల చతుర్భుజం సమాంతర చతుర్భుజం. నెక్స్ట్ వచ్చేసి వన్ టూ త్రీ క్లాసెస్ పిల్లలతో కృత్యాలను ఎలా చేయించాలి? మౌఖికంగా వివరించి చేయించాలి. వన్ టూ త్రీ క్లాసెస్ పిల్లలతో కృత్యాలను ఎలా చేయించాలి? మౌఖికంగా వివరించి చేయించాలి. శిశు కేంద్రీకృత విద్యా విధానాన్ని ప్రోత్సహించిన వారు రూసో, ఫ్రోబెల్, మాంటిస్సోరి, ఠాగూర్. వీళ్ళు శిశు కేంద్రీకృత విద్యా విధానాన్ని ప్రోత్సహించిన వారు. క్రీడా పద్ధతులను ఉదాహరణలు ఏవి? క్రీడా పద్ధతులకు ఉదాహరణలు కిండర్ గార్డెన్, మాంటిస్సోరి. కిండర్ గార్డెన్ అంటే అర్థం బాలోద్యానం. కిండర్ గార్డెన్ అంటే అర్థం ఏంటి? బాలోద్యానం. కిండర్ గార్డెన్ విధాన రూపకర్త ఎవరు? Frederick Froebel. Kinder garden విధాన రూపకర్త ఎవరు? Frederick Froebel. The Child Nature and Activity ఇన్స్టిట్యూట్లో సంబంధం గల వ్యక్తి Froebel. The Child Nature and Activity ఇన్స్టిట్యూట్లో ఇన్స్టిట్యూట్తో సంబంధం గల వ్యక్తి ఫ్రోబెల్. కిండర్ గార్డెన్ విధానానికి చెప్పిన భావనలు ఏవి? స్వయం వివర్తనం, స్వయం ప్రకాశం, స్వయం బోధన. కిండర్ గార్డెన్ విధానానికి చెందిన భావనలు ఏవి అంటే స్వయం వివర్తనం, స్వయం ప్రకాశం, స్వయం బోధన. విద్యార్థులకు ఇచ్చే కృత్యంకి ఏ లక్షణాలు కలిగి ఉండాలి? ఆసక్తి కలిగించేటట్లుగా, ఆలోచింపచేసేటట్లుగా, స్థాయికి తగినట్లుగా ఉండాలి. విద్యార్థులకు ఇచ్చే యాక్టివిటీస్ అనేవి ఏ లక్షణాలు కలిగి ఉండాలి అంటే ఆసక్తి కలిగించేటట్లుగా, ఆలోచింపచేసేటట్లుగా, స్థాయికి తగినట్లుగా ఉండాలి. ప్రత్యక్ష ఆచరణ ద్వారా కొత్త విషయాల అభ్యసన ఏ పద్ధతికి చెందింది? ప్రకల్పన పద్ధతి. ప్రత్యక్ష ఆచరణ ద్వారా కొత్త విషయాల అభ్యసన ఏ పద్ధతికి చెందింది? ప్రకల్పన పద్ధతి. వ్యవహారిక సత్తావాదులు ఎవరు? William James, John Dewey Ballard. William James, John Dewey Ballard. వ్యవహారిక సత్తావాదులు ఎవరు? William James, John Dewey Ballard. Project పద్ధతిలో సంబంధం ఉన్న వ్యక్తులు ఎవరు? Kilpatrick Stevenson. Kilpatrick Stevenson. Project పద్ధతితో సంబంధం ఉన్న వ్యక్తులు కిల్పాట్రిక్ స్టీవెన్సన్. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకో చేసుకొని వాళ్ళు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది చూస్తున్నారు. ఓకేనా? లైక్ చేస్తే మీరు ఈ వీడియో అనేది చాలా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you students.